ఎన్నికల సందర్భంగా పిలవగానే స్పందించి వచ్చిన సిద్దిపేట ఇన్ఛార్జి హరికృష్ణ గారికి, అలాగే కాంగ్రెస్ నాయకులకు మా యొక్క చింతమడక గ్రామవాసుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలతో ఉన్నాము. అలాగే పునర్నిర్మాణంలో భాగంగా చాలా ఇళ్ళు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. వచ్చి డబుల్ బెడ్రూమ్ వాళ్ళు కానీ గుడిసెలలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు ప్రజెంట్ మురికి నీళ్ళు కూడా బయటకు వెళ్ళని పరిస్థితి ఉంది. డెంగ్యూ, మలేరియా వంటి జ్వరాలతోటి బాగా వ్యవస్థ పడుతూ ఉన్నారు. ఈ విషయం ఒక 4 సార్లు హరికృష్ణ దగ్గరికి పోతే అదేందో చూసుకురారా, ఫోటోలు తీసుకురారా అని చెప్తే తీసుకుపోయి మేము వచ్చేసాము. అన్నెంబడే తిరుగుతూ ఉన్నాము. ప్రతి దానికి స్పందించిండు. ఇక నుండి ఈ జర వెనక ముందు అయింది, ఇక కమిటీ వేసుకుంటే ఇంకా బాగా బలోపేతంగా మమ్మల్ని ముందుకు సాగుతాడని సాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా.
జై కాంగ్రెస్.
పూజల హరికృష్ణ గారి కృషి ఎంతో ఉంది. ఎన్నోసార్లు కలెక్టర్ దగ్గరికి పోయి కలవడం జరిగింది. మా బాధలు చెప్పుకుంటే మమ్మల్ని కూడా తీసుకుపోయి కలెక్టర్తో కల్పించి మా బాధల గురించి కలెక్టర్తో చర్చించడం జరిగింది. ఈ విషయాన్ని మంత్రి గారి దృష్టిలో కూడా తీసుకుపోవడం జరిగింది. అన్నగారికి మా చింతమడక గ్రామస్తుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు. మా మీద ఎప్పటికీ ఇలాగే ప్రేమతో ఉండాలని మేము కోరుకుంటూ మనస్ఫూర్తిగా అన్నగారికి ధన్యవాదాలు.